నా శుభాశీస్సుల్ని నేను సభాముఖంగా అందిస్తున్నాను. ఒక మంచి కార్యక్రమం. సహజంగా గురువుకి ఎప్పుడూ చాలా గర్వంగా అనిపిస్తుందంటే తాను తర్ఫీదిచ్చినటువంటి స్టూడెంట్స్, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు చక్కగా ప్రోగ్రామ్ని నిర్వహించడం మాత్రమే కాకుండా అందరి మన్నలను, అందరి ఆశీస్సుల్ని పొందినప్పుడు అది చాలా గర్వకారణంగా ఉంటుంది ఒక గురువుకి. ఈనాడు పద్మజ గారి శిష్యులందరూ కూడా, వారి శిష్య బృందం ఈనాడు చక్కగా వేదిక మీద ప్రోగ్రాం ఇవ్వటానికి సమాయత్తం అవటం, దాన్ని చూసి పద్మజ గారు చాలా సగర్వంగా ఫీల్ కావటం అనేది ఆ భావ ఆ భావన ఏదైతే ఉందో, ఆ గర్వంగా ఫీల్ అయ్యేటువంటి భావన ఏదైతే ఉందో అది ఈనాడు ప్రస్ఫుటంగా పద్మజ గారి ముఖంలో కనపడుతుంది అని చెప్పి తెలియజేయటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు అని చెప్పి భావిస్తున్నాను. వారికి ప్రత్యేకించిన అభినందనలు నేను ఎందుకు ఇస్తున్నానంటే, మన సంస్కృతి, మన కళల పట్ల భావితరాల వారిలో ఒక రకమైనటువంటి నిర్లిప్త భావం వస్తున్నదేమో, వాటి పట్ల భావితరాల వారు మక్కువ చూపించట్లేదేమో అనేటువంటి ఒక ఆందోళన చాలామందిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మన సంస్కృతి మన సంస్కృతిని ప్రతిబింబించేటువంటి ఒక చక్కటి కళ కూచిపూడి నృత్యం అంటే ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్రానికి మన మనందరికీ కూడా, ఆంధ్రులంగా మనందరికీ కూడా గర్వకారణమైనటువంటి ఒక చక్కటి కళా నృత్యాన్ని చిన్నపిల్లల్లో, భావితరాల వారిలో ఆ నృత్యం పట్ల అవగాహన కల్పిస్తూ పెంపొందిస్తూ వారు పట్టు వదలకుండా కొద్ది సంవత్సరాల పాటు మాత్రమే కాకుండా ఎన్నో సంవత్సరాల నుండి కూడా ఇంకా వారు భావితరాల వారిలో ఆ మక్కువను పెంచుతూ తర్ఫీదివ్వటం అనేది ఇది చాలా అభినందించదగ్గ విషయంగా నేను భావిస్తూ వారిని నేను అభినందిస్తున్నాను. ప్రణమ్య శిరసాదేవ్యో పితామహ మహేశ్వరో నాట్యశాస్త్రం ప్రవక్ష్యామి బ్రహ్మణ యదుదాహృతం అన్నారు పెద్దలు. ఇది నాట్యశాస్త్రంలో మొదటి పంక్తులు. అంటే పితామహుడగు బ్రహ్మకు, నటరాజుడగు శివునికి శిరస్సు వంచి అభినంది అభివాదం చేస్తూ నాట్యశాస్త్రాన్ని గురించి వివరించి చెప్తాను అని చెప్పి దీని అర్థం. అంటే భరతముని రాసినటువంటి నాట్యశాస్త్రంలో ఈ రకంగా ఉంది. నిజంగా నాట్యశాస్త్రాన్ని వివరించగల పరిజ్ఞానం, పరిపక్వత ఎవ మనలో ఉన్నది అని చెప్పి నేను భావించినప్పటికీ కూడా గురువులందరికీ, నాట్య గురువులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ మరి వారి యొక్క ఆశీర్వచనం ఎప్పుడూ మన పట్ల ఉండాలి. ఇదే విధంగా భావితరాల వారికి మన ఈ కూచిపూడి నృత్యకళా రూపకాన్ని వారందరికీ అందించే దిశగా ప్రయత్నం, కృషి చేసేటువంటి ఆ శక్తిని వారందరూ ఆ భగవంతుడితో పాటు గురువులందరూ కూడా మనకి ప్రసాదించాలి అని చెప్పి మాత్రమే నేను సభాముఖంగా నేను ప్రార్థించగలను. సువిశాలమైనటువంటి భారతదేశం కేవలం అనేక ఆచార వ్యవహారాలు మాత్రమే కాదు, సంస్కృతి సాంప్రదాయాలు మాత్రమే కాదు, ఎన్నో భిన్న కళలకు కూడా ఇది పుట్టినిల్లుగా మనం గుర్తించాలి. కనుకనే భిన్నత్వంలో ఏకత్వానికి భారతదేశాన్ని ఒక గొప్ప నిదర్శనంగా పెద్దలందరూ కూడా అభివర్ణిస్తూ ఉంటారు. సహజంగా నృత్యం అనగానే అది కూచిపూడి కావచ్చు, భరతనాట్యం కావచ్చు, ఒడిస్సీ కావచ్చు, కథక్ కావచ్చు, కథకళి కావచ్చు, అంటే మన సాంప్రదాయ నృత్యాలని గురించి మనం మాట్లాడుకున్నప్పుడు కేవలం దాన్ని మన సంస్కృతికి, మన సాంప్రదాయానికి మాత్రమే మనం పరిమితం చేస్తూ ఉంటాం. ఒక రకంగా చెప్పాలంటే ఆ రకంగా పరిమితం చేయడం వల్లనే ముందు తరాల వారిలో మన కళల పట్ల ఒక రకమైనటువంటి విముఖత ఏర్పడుతుందేమో అని చెప్పి మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఈనాడు చాలా ఉంది. ఎందుకంటే ప్రపంచీకరణ నేపథ్యంలో గ్లోబలైజేషన్ అని ఏదైతే మనం అందరం మాట్లాడుకుంటున్నామో, భౌగోళికపరమైనటువంటి సరిహద్దులన్నీ కూడా మాయమవుతున్నటువంటి నేపథ్యంలో ఇతర సంస్కృతులు మన సంస్కృతిని మన సంస్కృతిపై దాడి చేస్తున్నటువంటి సందర్భంలో టెక్నాలజీ, సాంకేతిక పరిజ్ఞానం పెరిగిపోతున్నటువంటి సందర్భంలో మనం అందరం కూడా సాంకేతిక పరిజ్ఞానానికి బానిసలమైపోతున్నటువంటి నేపథ్యంలో ప్రత్యేకించి కంప్యూటర్స్ కావచ్చు, మరి టీవీలు కావచ్చు, అటువంటి పరిస్థితుల్లో మన భావితరాల వారిలో మన సంస్కృతి, మన సాంప్రదాయ కళల పట్ల కొద్ది మేరకు ఒక రకమైనటువంటి అది ఎవర్షన్ అని నేను అన్ను, బట్ అవగాహన లేమి ఉన్నది అని చెప్పి నేను భావిస్తున్నాను. దాన్ని పెంపొందించాలి అంటే ఇది మన సంస్కృతికి సంబంధించింది, నువ్వు ఖచ్చితంగా నేర్చుకోవాలి అని చెప్పి మన పిల్లల్ని కనుక మనం నిర్బంధించినట్లయితే వారికి ఆ కళ పట్ల ఒక రకమైనటువంటి విముఖత రా రావడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. కనుక ఈనాటి కాలానికి అనుగుణంగా ఎప్పుడైతే మన పిల్లలకి మీరు సాంప్రదాయ కళల్ని నేర్చుకున్నప్పుడు మీకు ఈ రకంగా కూడా బెనిఫిట్ ఉంటుంది అని చెప్పి మనం వివరించి చెప్పగలుగుతాము. మారుతున్న పరిస్థితులకి, కాలానికి అనుగుణంగా మన కళల్ని అన్వయిస్తూ మన భావితరాల వారికి మనం చెప్పగలుగుతాము. తప్పకుండా వారిలో మన కళల పట్ల ఆ రకమైనటువంటి ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడానికి ఒక అవకాశం అనుకుంటుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే weight loss is a big fad today. సహజంగా మనం చూస్తూ ఉంటాం, జిమ్స్కి వెళ్ళటం కానివ్వండి, లేకపోతే ఏరోబిక్స్ అని కానివ్వండి, ఇతరత్ర ఎన్నో ప్రక్రియలు మనం అనుసరిస్తూ అనుకరిస్తూ వెళ్తున్నాం. ఈ నేపథ్యంలో మన పిల్లలకు కనుక అక్కర్లేదు, నువ్వు కూచిపూడి నృత్యం నేర్చుకుంటే చాలు, you will definitely lose weight అనేది కనుక మన పిల్లలకి మనం చెప్పుకోగలిగినట్లయితే తప్పకుండా వారిలో ఆ రకమైనటువంటి ఇంట్రెస్ట్ కలుగుతుందని చెప్పి నేను నమ్ముతాను.
ఇది వాస్తవం కూడా. పెద్దల్లో, అడల్ట్స్లో it may contribute it may it may contribute to weight loss. కానీ పిల్లల్లో, ఎదుగుతున్నటువంటి పిల్లల్లో, ఈ చిన్నారులు ఇక్కడ చూస్తున్నాం మనం, ఎదుగుతున్నటువంటి పిల్లల్లో పాస్చర్ని నిలబెట్టడంలో కావచ్చు, లేకపోతే ఫుట్లో ఆ ఆర్చ్ ఏదైతే ఉందో దాన్ని క్రియేట్ చేయటంలో కావచ్చు, టోస్లో టోస్ని స్ట్రెంగ్తన్ చేసుకోవటంలో కావచ్చు, కాళ్ళల్లో రావాల్సినటువంటి ఆ పటుత్వం పిల్లల్లో పెంపొందించడానికి కావచ్చు, వీటన్నిటికీ కూడా నృత్యం అంటే సాంప్రదాయ నృత్యం దోహదపడుతుంది అనేటువంటి విషయంపై మనలోనే అవగాహన లేనప్పుడు మన భావితరాల వారికి ఏం చెప్తాం చెప్పండి. కనుక కేవలం ఒక సాంప్రదాయ కళగా మాత్రమే కాకుండా మారుతున్న కాలానికి, మారుతున్న పరిస్థితులకి అనుగుణంగా మనం కనుక మన ఈ కళని కూడా చక్కగా పిల్లలకి వివరించగలిగినట్లయితే డెఫినెట్గా మన పిల్లలు దాన్ని అనుసరిస్తారు, మన కళల్ని కాపాడటానికి వారు కూడా సమాయత్తమై ముందుకు వస్తారు అని చెప్పి నేను గట్టిగా విశ్వసిస్తాను. హావ భావ లయ తాళాల యొక్క చక్కటి కలయిక నృత్యం అని చెప్పి మనం భావిస్తాం. దీనికి తోడు యోగా, అదేవిధంగా మెడిటేషన్తో కూడా ఈ కళకి సంబంధం ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. యోగా అంటే ఏంటండి? మన మనసుని మనం స్థిరంగా ఉంచుకోవడం అన్నది యోగా. దానికి దోహదపడేదే యోగా. ఈ నృత్య కళ కూడా అంతే. ఎందుకంటే ప్రతి అడుగు, ప్రతి జతి మనం చేస్తున్నప్పుడు ఆ రకమైనటువంటి కాన్సన్ట్రేషన్ లేకపోయినట్లయితే ఎవరూ కూడా చేయలేరు. ఈ జతి తర్వాత ఏం వస్తుందో కూడా పిల్లల్లో ముందే ఆ రకమైనటువంటి కాన్సన్ట్రేషన్ ఉంటే కానీ వారు నృత్యాన్ని చేయలేరు. కనుక డెఫినెట్గా this is a yoga, this is a meditation. ఇది విశ్వసిస్తాను. సాల్సా వైపు చూడరు, కూచిపూడి నృత్యం వైపు చూస్తారని చెప్పి నేను నమ్ముతాను. కనుక ఆ రకంగా మనం మన పిల్లల్లో అవగాహన కల్పించాలి. అదేవిధంగా నృత్యం చేస్తున్నప్పుడు నృత్యంలో అంశాలపై ఒకసారి మనం దృష్టి కేంద్రీకరించినట్లయితే ప్రతి నృత్య కళా రూపకం కూడా మన పురాణాలు, మన ఇతిహాసాల్లో ఉన్నటువంటి కథల్నే వారు తీసుకుని ఒక సబ్జెక్ట్గా వారు మార్చుకుని వేదిక మీద వారు ప్రదర్శించడం జరుగుతుంటుంది. కనుక మన చరిత్రతో, మన ఇతిహాసంతో, మన పురాణాల పట్ల మన పిల్లలకి అవగాహన పెంపొందించడానికి నృత్యాన్ని ఒక మంచి మాధ్యమంగా కూడా మనం గుర్తించవచ్చు అని చెప్పి నేను సభాముఖంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ తల్లిదండ్రులు ఎందరో ఉన్నారు. ఈ దిశగా ఆలోచిస్తూ మన పిల్లలకి ఆ రకంగా మనం ఒక రకమైనటువంటి ప్రేరణ కనుక మనం ఇచ్చినట్లయితే డెఫినెట్గా మన సంస్కృతిని, మన సాంప్రదాయాల్ని, మన చరిత్రని మనం అందరం కాపాడుకోగలుగుతామని చెప్పి నేను గట్టిగా నమ్ముతాను, విశ్వసిస్తాను. కనుక మనం అందరం ఈనాడు అంటే పెద్దలు చెప్పినట్లుగా ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవం అని చెప్పి పెద్దలు చెప్పినటువంటి నేపథ్యంలో మన జాతి గౌరవాన్ని, మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని మనం కాపాడుకుని ఎప్పుడైతే మన పిల్లల్ని ఆ రకంగా తయారు చేసి మనం ముందుకు పంపిస్తామో వారు మన భారతీయ సంస్కృతికి, సాంప్రదాయానికి, సాంప్రదాయ కళలకి రాయబారులుగా వారు మారి ఇతర దేశాలకు వెళతారు అనేటువంటి విషయాన్ని మనం గుర్తించి ఆ దిశగా మనం అందరం కూడా కృషి చేయాలి, చేద్దాము అనేటువంటి నిర్ణయాన్ని ఈనాడు మనం అందరం తీసుకుందామని చెప్పి సభాముఖంగా నేను విజ్ఞప్తి చేస్తూ మరి ఒక్కసారి పద్మజ గారిని, ఇది రెండవసారి నాకు వారి అవకాశం ఇవ్వటం, మిమ్మల్ని అందరినీ కలిసి మనసు విప్పి మాట్లాడేటువంటి ఒక చక్కటి అవకాశాన్ని వారు నాకు ఇవ్వటం ఇది రెండవసారి కనుక వారిని ప్రత్యేకించి నేను ఒక మంచి కళని, అంటే పదమూడవ శతాబ్దంలో సిద్ధేంద్ర యోగి, పదమూడవ శతాబ్దం కేవలం ఒక మంచి కళారూపకాన్ని మాత్రమే కాదు, ఒక మంచి కళాకారుని కూడా మనకు అందించినటువంటి సందర్భంలో ఆ సిద్ధేంద్ర యోగికి నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ పద్మజ గారిని మరి ఒక్కసారి నేను అభినందిస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.